అందరికీ నమస్కారం. వాతావరణం చల్లగా ఉందంటే చాలామంది చాట్ బండ్ల దగ్గర వాలిపోతూ ఉంటారు. అయితే ఏమాత్రం హైజీన్ లేకుండా చేసే చాట్ బండి దగ్గర చాట్ తినడం కంటే కూడా ఎంతో హెల్తీగా ఇంట్లోనే హైజీనిక్గా ఈజీగా చేసుకోగలిగే మంచి టేస్టీ చాట్ ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ నేను ప్రిపేర్ చేస్తున్న చాట్ దాదాపుగా 6 మందికి సరిపోతుంది. ఈ చాట్ తయారు చేసుకోవడం కోసం ఇక్కడ నేను 1.5 కప్పుల వరకు బఠానీల్ని తీసుకుని చక్కగా కడిగి 4.5 కప్పుల వరకు నీళ్లు పోసి 8 గంటల పాటు నానబెట్టాను. మీరు ఎన్ని బఠానీలు తీసుకున్నా కానీ దానికి 3 రెట్లు ఉండేలాగా నీళ్లు తీసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఈ నీళ్లతో పాటుగా బఠానీలను కూడా వేసుకొని 2 మీడియం సైజు బంగాళదుంపల్ని తొక్క తీసి ఇలా నీళ్లలో కడిగి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూను ఉప్పు, ఈ బఠానీలు సరిగా ఉడకడం కోసం పావు స్పూన్లో సగం ఉండేలా వంట సోడా వేసుకొని అర స్పూను పసుపు కూడా వేసి మూత పెట్టి విజిల్ పెట్టుకుని మంట లో ఫ్లేమ్లో ఉంచి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. బఠానీలు మరీ ముద్దపప్పులాగా పేస్ట్లాగా అయిపోయేలా కాకుండా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మంట లో ఫ్లేమ్లో ఉంచి 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి చెక్ చేసుకోవాలి. బఠానీలు మరీ ఓవర్గా కుక్ అయిపోకుండా అలాగే మరీ గట్టిగా ఉండకుండా ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కొంచెం కచ్చాపచ్చాగా ఉండేలా గరిటెతో కొంచెం మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఈ చాట్లో వేసుకునే మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అర స్పూను జీలకర్ర వేసి ఇది మంచి రంగు వచ్చే వరకు కలుపుతూ వేయించుకోవాలి. మంట లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకున్నట్లయితే కమ్మటి వాసన వస్తూ చక్కగా వేగుతాయి. తర్వాత 2 స్పూన్ల ధనియాలు, అర స్పూను సోంపు, 10 వరకు మిరియాలు, చిన్న దాల్చిన చెక్క, 3 లవంగాలు, 2 యాలకులు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈ మసాలా వేసుకోవడం వల్ల చాట్కి మంచి ఫ్లేవర్ రావడం మాత్రమే కాకుండా జలుబు లాంటివి చేసినప్పుడు నోటికి ఎంతో రుచిగా ఉండి గొంతుకెంతో హాయిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసి చాలా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద చాట్ ప్రిపేర్ చేసుకోవడం కోసం కడాయి పెట్టుకుని 3 స్పూన్ల వరకు ఆవాల నూనె వేసుకోవాలి. ఈ చాట్కి ఆవాల నూనె చాలా మంచి ఫ్లేవర్ని, టేస్ట్ని ఇస్తుంది. ఒకవేళ ఇది అవైలబుల్గా లేనట్లయితే సన్ఫ్లవర్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. అయితే ఆవాల నూనెకి ఒక రకమైన ఘాటు ఉంటుంది కాబట్టి పొగ వచ్చే వరకు వేడి చేసుకోవాలి. ఇలా పొగ వచ్చే వరకు వేడి చేసుకున్న తర్వాత ఇందులో 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, తినే కారానికి తగ్గట్టు 1 స్పూను పచ్చిమిర్చీలను కచ్చాపచ్చాగా దంచిన పేస్టు వేసుకోవాలి. నూనె బాగా కాగి ఉంటుంది కాబట్టి ఇవి వేసేటప్పుడు నూనె మీద పడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిపిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చాపర్లో వేసి చాలా చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిలో ఉండే పచ్చితనం పోయేలా 5-6 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి.
ఇది మరీ ఎర్రగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాకుండా పచ్చిదనం లేకుండా ఈ మాత్రం వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక పండు టమాటాని తీసుకొని తొక్క రాకుండా గుజ్జు మాత్రమే వచ్చేలాగా గ్రేటర్తో తురుముకుని ఈ గుజ్జును మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉండే పచ్చిదనం పోయేలా మరొక 5-6 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇంతకుముందు మనం బఠానీలు ఉడికించేటప్పుడు కూడా ఉప్పు వేసాం కాబట్టి కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. తర్వాత అర స్పూను కారం, అర స్పూను చాట్ మసాలా, ఒక స్పూను ఎండబెట్టి దంచిన మామిడికాయ పొడిని వేసుకోవాలి. ఇది డ్రై మ్యాంగో పౌడర్ అని చెప్పి మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి కూడా వేసుకొని 2-3 నిమిషాల పాటు ఇదంతా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో రేగుపండు సైజ్ అంత చింతపండును తీసుకొని రసం తీసి ఈ రసాన్ని కూడా వేసుకోవాలి. సాధారణంగా బయట చాట్ బండి మీద చేసేవాళ్ళు చాట్ సర్వ్ చేసేటప్పుడు చింతపండుతో చేసిన చట్నీ ఇంకా గ్రీన్ చట్నీ కూడా సర్వ్ చేస్తూ ఉంటారు. అసలు అలాంటివి ఏమీ అవసరం లేకుండా ఇలా సింపుల్గా కూడా చాట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపి వేయించుకున్న తర్వాత అర గ్లాస్ వరకు నీళ్లు పోసుకొని ఇదంతా ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. ఇది ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులో మనం ఉడికించి కొంచెం మ్యాష్ చేసి పెట్టుకున్న ఈ బఠానీలన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపి మనకి చాట్ ఎంత జారుగా ఉంటే సరిపోతుందో దాన్ని బట్టి నీళ్లు వేసుకోవాలి. అయితే ఇది ఎప్పుడైనా కానీ మరీ గట్టిగా కానీ మరీ జారుగా కానీ కాకుండా మీడియంగా ఉంటే బాగుంటుంది. దీనికి తగ్గట్టు నీళ్లు వేసుకుని మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి అడుగు పట్టేయకుండా ఇదంతా చక్కగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది 5-6 నిమిషాల్లోనే ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఇది ఇలా చక్కగా ఉడికిన తర్వాత ఇదే స్టేజ్లో టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు కారం లాంటివన్నీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. చాట్ ఇలా చక్కగా ఉడికిపోయిన తర్వాత చివరిలో కొద్దిగా కొత్తిమీర చల్లుకుని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. అయితే చాట్ బండి వాళ్ళు టేస్ట్ ఎన్హాన్స్ అవ్వడం కోసం చాలా కొద్దిగా పంచదార అలాగే చిటికెడు టేస్టింగ్ సాల్ట్ కూడా వేస్తారు. మీకు ఇష్టమైతే అది కూడా కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా చక్కగా సర్వ్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, క్యారెట్ ముక్కలు వేసుకుని మీ దగ్గర అవైలబుల్గా ఉన్నట్లయితే కారపూస లాంటివి కూడా వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. చాట్ ఎప్పుడైనా కానీ బాగా వేడిగా ఉన్నప్పుడు తింటేనే గొంతుకు హాయిగా, నోటికి ఎంతో రుచిగా ఉంటుంది. ఒకవేళ చాట్ పూర్తిగా చల్లారిపోయినట్లయితే కొంచెం దగ్గరగా అయిపోతుంది కాబట్టి మనకి కావలసిన కన్సిస్టెన్సీకి తగ్గట్టు నీళ్లు పోసుకొని మరొకసారి ఉడికించి వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. మంచి ఫ్లేవర్తో ఎంతో రుచిగా ఉండే ఈ చాట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.